మీ ఓటమిని, వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమిని స్వయంగా మీ కార్యకర్తలే, మీ ఎన్ఆర్ఐలే, హార్డ్ కోర్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, జగన్ అన్న అంటే చేతులు కాళ్ళు అవసరమైతే కాయలు కూడా కోసేసుకునే వ్యక్తులు, అవసరమైతే కాయలు కూడా కోసేసుకునే వ్యక్తులే స్వయంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు, ఘోరాది ఘోరంగా ఓడిపోబోతున్నాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. నేను బటన్ నొక్కుతాను బొక్క నొక్కుతానని చెప్పేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడు. ఇది చేసింది సచ్చింది ఏమీ లేదు, ఊరికే భజన తప్పితే అని చెప్పేసి అని నిన్న మాట్లాడాడు పంచ్ ప్రభాకర్ గారు, ఈరోజు కూడా మాట్లాడాడు. ఈరోజు కూడా నిన్న మాట్లాడడమే కాదు, ఈ రోజు ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల్ని బూతులు కూడా తిట్టాడు. ఓ ఎదవలారా, నేను చెప్పేది 100కి 100% నిజం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం పీకింది ఏమీ లేదురా, అప్పులు చేసి బటన్ నొక్కాడు, అక్కడ పనిచేయడు అంతే. నేను ఎక్స్పెక్ట్ చేసింది అది కాదు జగన్మోహన్ రెడ్డి నుంచి. మేము పరిపాలన పరంగా పీకి పొడుతాడని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి పప్పు బెల్లాల పనిచేసి ఏదో మాంసం తిని దుమ్ములు మెల్లో కట్టుకున్నట్టు ఊరేగేట్రా మాట్లాడితే నేను బటన్ నొక్కుతున్నాను బటన్ నొక్కుతున్నాను అని చెప్పేసి అని. ఓరి ఎదవలారా, పరిపాలన అంటే అది కాదు. ఓన్లీ సంక్షేమ పథకాలు ఒకటే కాదు అభివృద్ధి అంటేని, ఇంకా అదర్ పీపుల్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం చేయగలగాలి అని చెప్పేసి అని పచ్చి బూతులు, మామూలు బూతులు కాదు. ఒకసారి పంచ్ ప్రభాకర్ గారు ఏం మాట్లాడో ఒకసారి వినిపిస్తా వినండి. అచ్చ మాట్లాడి వినిపించాలని నాకు కూడా లేదు, కానీ కాకపోతే ఏంటంటే సొంత కార్యకర్తలుగా వాళ్ళకంటే ఎక్కువ మనకు తెలియదుగా జగన్మోహన్ రెడ్డి గురించి. వాళ్ళు చెప్పినప్పుడు ఖచ్చితంగా ప్రజల ముందు ఉంచే బాధ్యత మన పైన ఉంది, ఖచ్చితంగా ఉంచాలి. ఆ ఉద్దేశంతో వినిపిస్తున్నా, ఒకసారి వినండి.
ఎన్ని సర్వేలు ఏమి చెప్పినా ఆ సర్వే ఈ సర్వే కాదు. జగన్మోహన్ రెడ్డి ఓటమి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డే.
ఎస్,
నేను తర్వాత కూడా కొన్ని వీడియోలు చేశాను, మళ్ళీ చేస్తున్నా, వెరీ క్లియర్. ఎన్ని సర్వేలు ఏమి చెప్పినా ఆ సర్వే ఈ సర్వే కాదు. జగన్మోహన్ రెడ్డి తను ఇన్ఫర్మేషన్ కొంతమంది దగ్గర ద్వారా తీసుకున్నాడనేది పచ్చి నిజం. Okay, that's fine. అతని యొక్క అది నేను దాన్ని కూడా ఒకసారి నేను
కొంతమంది అనేది కాదు, వాలంటీర్ వ్యవస్థ ద్వారాగా వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని డేటా సేకరణ, ప్రజల యొక్క డేటాని పార్టీ ఆధీనంలో ఉంచుకొని ఒక రకంగా ఎలా చేస్తే బాగుంటుంది అంటే దాన్ని కూడా ఎన్నికలకి ఉపయోగించుకున్నాడు. ప్రభాకర్ గారు చెప్పేది అదే. ఇంకా వినిపిస్తాను చూడండి.
ఒక 2-3 సార్లు ఇప్పుడు మొన్న మొన్న కూడా మాట్లాడాను. గత 5 సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాను. అదిగో జగన్, మీ నాన్నగారు చేసిన ప్రజావేదికలో లేకంటే ఆ ప్రజా దర్బారు నిర్వర్తించు అని నేను చాలా సార్లు వేడుకున్నా. దాని తర్వాత నువ్వు బయటకు వచ్చినప్పుడు సంక్షేమం చేస్తున్నాము, మనము చికెన్ తింటున్నాం కదా, మెళ్ళ వేసుకొని తినాం కదా ఎముకలు.
ఓకే, చెప్పాను కదా ఇప్పుడే.
నువ్వు సంక్షేమ పథకాలు ఇస్తున్నావు కరెక్టే, మనం చికెన్ తింటున్నాం కదా అని చెప్పేసి అని ఆ దుమ్మును మెల్లో పెట్టుకుని తిరగం కదా, మెల్లో కట్టుకుని తిరగం కదా. పరిపాలన అంటే సంక్షేమ పథకాలు ఒకటే కాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదవులు నడిపించడం కూడా. నువ్వు చేసి వచ్చింది ఏమీ లేదు, డబ్బా తప్పదని చెప్పేసి అని స్వయంగా మీ సొంత కార్యకర్తలే నీ ముఖాన్ని తుపుక్కు నుమ్మేస్తున్నారు. దేనికి అంటే రేపు పొద్దున్న ఓడిపోబోతున్నావు అని చెప్పేసి అని సంకేతాలు. రేపు పొద్దున్న కౌంటింగ్లో రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు అని చెప్పేసి అని పంచ్ ప్రభాకర్ గారు ఓపెన్గా చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఓటమి ఖాయం, తెలుగుదేశం కూటమి భారీ మెజారిటీతో విజయం సాధిస్తుంది. వాడు చెప్పేది అదే, నేను చెప్పేది కదా, ఇది వాడు చెప్పేది. ఇంకా ఉంది, వినిపిస్తా వినండి.
అది కాకుండా there are other section of people who are waiting for your words. వారు గత సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నారు. అదిగో ఆ జనాలకు నేనున్నాను, మేమందరము కలిసే ఇంత సంక్షేమం చేశాము, అదిగో మీ బాధలు నాకు వినిపిస్తున్నాయని నువ్వు ఏనాడు అనలా. అప్పుడు ఎప్పుడో పాదయాత్ర చేసినప్పుడు నువ్వు తిరిగావు, బటన్ నొక్కాడు అంటే లెక్క లేకుండా ఏముండదు. ఎవరికైనా ఆశ అనేది ఉంటది, సీఎం కావాలి, చాలా ఎక్కువ ఉంది జగన్మోహన్ రెడ్డికి.
జగన్మోహన్ రెడ్డికి సీఎం కావాలనే తాపత్రయం తప్పితే ఏమీ లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కింది కూడా కేవలం అందుకోసమే. అభివృద్ధి పరంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దామనో, లేదంటే పేద ప్రజలను అభివృద్ధి చెందుదామనో, వాళ్ళని బాగు చేద్దామనో, వాళ్ళని ఆర్థికంగా బలపరుద్దామనో కాదు. కేవలం డబ్బులు పనిచేస్తే సరిపోద్ది కదా, జనాలు లొంగిపోతారు, జనాలు మనకు బానిసలుగా పడి ఉంటారు, మళ్ళీ మనల్ని ముఖ్యమంత్రి పీట పైన కూర్చోబెట్టేస్తారు అని జగన్మోహన్ రెడ్డి ఆశ. జగన్మోహన్ రెడ్డికి ఆ పిచ్చ భయంకరంగా ఉంది. వాడు చెప్పింది అదే, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అనే పిచ్చ భయంకరంగా ఉంది. ఏం చేసినా ఎలా చేసినా సరే ఆ ముఖ్యమంత్రి పీఠంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కూర్చోవాలి. దానికోసం జగన్మోహన్ రెడ్డి ఎంతగానో తెగిస్తాడో, ఎన్ని అరాచకాలైనా సృష్టిస్తాడో. సో ఒకసారి మీరు ఆ పంచ్ ప్రభాకర్ గారు ఒకసారి వీడియో చూడండి, పూర్తి వీడియో వాడు యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. పైకి ఏదో మేకపోతే గాంభీర్యం ప్రదర్శించిన లోపల ఏడ్చే ఏడుపు అంతా కూడా అదే. ఓటమి పాలైపోతున్నాం, ఓడిపోబోతున్నారు, ఎవరిని నిందించాలో తెలియదు. ఒక పక్క డైరెక్ట్గా సజ్జల రామకృష్ణారెడ్డిని, సజ్జల భార్గవరెడ్డిని, ఇంకో కొంతమందిని విమర్శించలేరు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డిని విమర్శించినా జగన్మోహన్ రెడ్డిని విమర్శించినా రెండు ఒకటే. సజ్జల జగన్మోహన్ రెడ్డి ఇద్దరు వేరు వేరు అని చెప్పేసి నేనైతే అనుకోను, ఇద్దరు ఒకటే. కాయిన్కి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు.
జగన్మోహన్ రెడ్డి చెప్పింది సజ్జల రామకృష్ణారెడ్డి పాటిస్తాడు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇచ్చిన సలహాలే జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తాడు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇద్దరికిద్దరే. ఇప్పుడు వాళ్ళు ఎవరిని విమర్శించాలి, ఎవరిని బాధ్యుల్ని చేయాలి ఈ ఓటమి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు ఒక క్లారిటీ లేదు. ముందు వాళ్ళకే ఒక క్లారిటీ లేదు. ఈ ఓటమికి గల కారణం ఎవర్రా అంటే వాళ్ళ దగ్గర ఒక క్లారిటీ లేదన్నమాట. అంటే సజ్జల రామకృష్ణారెడ్డిని విమర్శిద్దామా, జగన్మోహన్ రెడ్డిని విమర్శిద్దామా? ఇద్దరిలో ఎవరిని విమర్శించినా జగన్మోహన్ రెడ్డిని విమర్శించినట్టే. అది కాకుండా మూడో వ్యక్తిని ఎవరినైనా ఎంచుకుందామంటే ఎవరు కనబడట్లే భారతిరెడ్డి తప్పితే. పార్టీలో చెప్పుకోదగ్గ వ్యక్తి మూడో వ్యక్తి ఎవడరా అంటే ఇంతకుముందు విజయసాయి రెడ్డి ఉండేవాడు కాదని అట్లా. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని సమయాల్లో విజయసాయి రెడ్డి తప్పుకున్నాడు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే గతంలో విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, కానీ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఒకవేళ వస్తే మూడో వ్యక్తిగా భారతీరెడ్డి వచ్చిద్దేమో, అంతకుమించి ఎవరికి మూడో స్థానంలో అంత ఛాన్స్ ఎవరికి లేదు. ఇప్పుడు ఈ ఓటమి గల కారణాలు ఎత్తుకుంటున్నారన్నమాట వాళ్ళు. ఎవరిని విమర్శిద్దాం, ఎవరిని నిందిద్దాం, ఈ ఓటమి గల కారణాలు ఎవరిని బాధ్యత చేద్దాం అంటే ఎవరికి కనబట్ల జగన్మోహన్ రెడ్డి తప్పితే. వాళ్ళు అందుకే అంటున్నారు అనమాట, ఈ ఓటమి గల కారణాలు జగన్మోహన్ రెడ్డి, ఇంకెవ్వడు కాదు. పరిపాలన చేతకాక ఈ స్టేజ్కి తీసుకొచ్చాడు. భారీ మెజార్టీ ఇచ్చారు ప్రజలు, ప్రజలు నమ్మారు. 2019లో ప్రజలు నమ్మారు జగన్మోహన్ రెడ్డిని. కానీ ఆ నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డిని నిలబెట్టుకోలేదని చెప్పేసి అని సొంత కార్యకర్తలు ముఖం మీద తుపుక్కుని ఉమ్మేస్తుంటే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఇందాకంటాడు సంబరాలు చేసుకుని అంటాడు, బొచ్చు చేసుకుని సంబరాలు. ఒకసారి మీ కార్యకర్తలు మాట్లాడే మాటలు మీరు సత్తా ఊరేసుకొని.